పిల్లలంతా గల్లీలో క్రికెట్ ఆడుతున్నారు. ఒకరు కొట్టిన బంతి నేరుగా వెళ్లి ఒక బిల్డింగ్ పై పడింది. అది తీసుకొద్దామని వెళ్ళగా అక్కడి దృశ్యం చూసి నోరెళ్లబెట్టారు. బూజు పట్టిన గోడలు, చెదలొచ్చిన ఫర్నిచర్, దుమ్ము పట్టిన సామాగ్రి మధ్య అస్థి పంజరం. అది చూసి బాబోయ్ అంటూ బయటకు పరుగుపెట్టారు. ఇంతకీ నెట్టింట్లో స్కెలిటన్ ఎవరిది? ఎక్కడ జరిగింది ఘటన?
Hyderabad Nampally, Habib Nagar P S limits, market area. ఇంటి వెనక నుంచి వెళ్లిన కుర్రాడు ఇంట్లో చూపించిందేంటో తెలుసా? ఎస్, అస్థిపంజరం. మీరు చూసింది నిజంగా అస్థిపంజరమే. ఇంతకీ ఎవరిది అస్థిపంజరం? ప్రశాంతంగా ఉన్న మార్కెట్ ఏరియాను ఉలిక్కి పడేలా చేసింది అస్థిపంజరం. లోకల్గా ఉండే పిల్లలు క్రికెట్ ఆడుతుంటే ఈ ఇంటి వెనక బాల్ పడింది. దానికోసం వెళ్లాడొకరు. డోర్ కొద్దిగా తీసుండడంతో అనుమానంతో నెట్టాడు. అక్కడ సీన్ చూసి షాక్ అయ్యాడు. లోపలేముందో తాను చెప్తే ఎవ్వరూ నమ్మరనుకున్నాడో, అసలు నిజాన్ని అందరికీ చూపించాలి అనుకున్నాడో గాని ఇలా వీడియో తీశాడు. ఇంట్లో అస్థిపంజరం ఉందన్న నిజాన్ని బయటపెట్టాడు. ఈ వీడియో ఇప్పుడు తీసింది కాదు, కానీ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మ్యాటర్ పోలీసుల చెవిన పడ్డంతో స్పాట్కు వెళ్లారు. పరిసర ప్రాంతాన్ని సీజ్ చేసి దర్యాప్తు చేపట్టారు. అసలేం జరిగిందో తెలుసుకునే పనిలో పడ్డామన్నారు పోలీసులు.
చాలా సంవత్సరాల నుంచి ఎవరు ఉండట్లేదు. ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి చెప్తున్నాడు, వాళ్ళ బ్రదర్ చెప్తున్నాడు. అది వెరిఫై చేసినాక ఇన్ఫార్మ్ చేస్తాను. ఇంకేం తెలియదు అండి, ఇంకేం తెలియదు. ఇప్పుడే వాళ్ళ బ్రదర్ వచ్చాడు. ఫోర్టీన్ నుంచి వీళ్ళకి తెలియదని అంటున్నారు. డిస్ప్యూట్ ఏం ఏం డిస్ప్యూట్ ఏం లేదు.
నిజానికి ఇంటి యజమాని విదేశాల్లో ఉంటున్నాడు. చనిపోయింది అమీర్ ఖాన్ అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వివాహం, ఆస్తి విషయంలో అమీర్ ఖాన్కి అతని సోదరులకు మధ్య గొడవలు జరిగాయట. ఇది ఏడేళ్ల క్రితం ముచ్చట. కోవిడ్ సమయం నుంచి అమీర్ ఖాన్ కనిపించకుండా పోయాడని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే అదృశ్యానికి సంబంధించి పోలీసులకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదంటున్నారు.
అమీర్ ఖాన్ అనేటువంటి వ్యక్తి స్కెల్టన్గా పోలీసులు భావిస్తున్నారు. గడిచిన పది సంవత్సరాల నుండి అతను అదే నివాసంలో ఉంటున్నారు. కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా ఆ ఇంటి వైపు ఎవరు రాకపోవడంతో అతను అదే ఇంట్లో ఉంటున్నాడు. సో అతనే అనారోగ్యంతో చనిపోయి అతనికి సంబంధించిన స్కెల్టన్గా కుటుంబ సభ్యులైతే చెప్తున్నారు. అమీర్ ఖాన్ సోదరుని మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
మెంటల్ టైప్ ఉందా ఆయనకు పరిస్థితి?
ఓకే,
మెంటల్ టైప్ ఆయన. నేను ఉంటా ఒక్కటే మంది ఉంటా ఇంట్లో, ఇది పెద్ద ఇల్లులో నేనే ఉంటా నేనే ఉంటా. సరే ఇష్టం అందరు ఇచ్చి పెట్టి పోయినా ఆయనకు. అది పది సంవత్సరం పైన ఇది మాట. లాక్డౌన్ టైం అది డబ్బులు కూడా ఆయన దగ్గర ఉంది, పాత డబ్బులు. సో గ్యాప్ కమ్ చేసుకో పది సంవత్సరం అయితే ఆయన
ఏం చేస్తుండేవాడు మీ తమ్ముడు? అంటే మంచిగా ఉన్నప్పుడు అతని?
ఏమి లేవు.
ఓకే
ఆయన బిజినెస్లో లాస్ అయింది, అందుకోసం ఇంట్లో ఉన్నారు ఆయన.
ఓకే
మెంటల్ ఎఫెక్ట్ అయింది ఆయనకు.
ఓకే
ఆయన అన్ని ప్రాపర్టీ నాది ఉంది చెప్తా ఆయన. సరే భయ్ నీ ఇష్టం, మా తమ్ముడు ఇడిచిపెట్టిపోయినా, పెద్ద అన్న ఇడిచిపెట్టినా, నేను కూడా నైంటీ త్రీలో ఇడిచిపెట్టిపోయినా ఆయన.
సౌత్ వెస్ట్ జోన్ డీసీపీ స్వయంగా వెళ్లి స్పాట్ని పరిశీలించారు. చనిపోయిందెవరో తెలుసుకోవడానికి ఫోరెన్సిక్ టీం డీఎన్ఏ టెస్టుల కోసం శాంపిల్స్ తీసుకువెళ్లింది.
సంవత్సరాల నుండి కుటుంబ సభ్యులకు అమీర్ ఖాన్ దూరంగా ఉంటున్నాడు, ఎవరితో మాట్లాడడం లేదు. ఆయనను వివాహం వివాహం చేసుకోవాలని తమ కుటుంబ సభ్యులంతా పట్టుబడినప్పుడు ఆయన కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. ఆ తర్వాత ఆయన మానసిక పరిస్థితులు కూడా బాగలేదు. ఆ తర్వాత ఆయనకు అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. సో అప్పటి నుండి కూడా తమ కుటుంబానికి అమీర్ ఖాన్ దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం తన తండ్రి ఏదైతే కట్టించి ఇచ్చినటువంటి పాత ఇల్లు ఏదైతే ఉందో ఇదే ఇంట్లో అమీర్ ఖాన్ పది సంవత్సరాలుగా ఉంటున్నారు. కానీ ఏడు సంవత్సరాలుగా కుటుంబ సభ్యులతో ఆయన దూరంగా ఉంటున్నారు అన్నటువంటి విషయాలు కూడా తెలుస్తున్నాయి. అమీర్ ఖాన్ మృతి వెనుక ఏదైనా మిస్టరీ దాగి ఉందన్నటువంటి కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.
అస్థిపంజరం అమీర్ ఖాన్దేనా? కోవిడ్ టైంలో ఏదైనా జరిగుండొచ్చా? ఫోరెన్సిక్ పంచనామా తర్వాత క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.